అందరికీ నమస్కారం. నేను మీ ఎర్రం పూర్ణ శాంతి గుప్తా. సాయిరాం, జై గోమాత. శ్రీ సాయి శాంతి సహాయ సేవా సమితి నిరంతరం కూడా సేవా కార్యక్రమాల్లో ముందుంటుందని మీ అందరికీ కూడా తెలుసండి. మీ అందరి ఆశీర్వచనాలతోనే ఎనిమిది సంవత్సరాలుగా పూర్తిగా మన సేవా కార్యక్రమంలో మునిగి ఉన్నాము. అలాగే కరోనా సమయంలో మనం తలసేమియా పేషెంట్లకి ఆ, చాలామందికి మనం నిత్యావసర సరుకులు శ్రీ బండారు సుబ్బారావు గారి ఆ, వారి ఆదరణ ఆదరణతోనే మనం అందరికి అందించాం. వారు మళ్ళీ కూడా అమ్మ మీరు తలసేమియా వాళ్ళ కుటుంబాలకు చేస్తామన్నారు కదా, చేయండి అని చెప్పి మళ్ళీ ఒక యాభై మంది కుటుంబాలకు అని పంపారు. ఈరోజు నలభై ఐదు రిజిస్ట్రేషన్లు ఉన్నాయంట. ఇక్కడ తలసేమియా పేషెంట్లు చేయించుకుంటున్నారు. వీళ్ళకి ఉమ్, ఈ ట్రీట్మెంట్కి వచ్చిన వాళ్ళకి ఇప్పుడంతా కూడా నిత్యావసర సరుకులు మనం పంపిణీ చేస్తున్నాం. టోటల్ క్రెడిట్ గోస్ టు మన సుబ్బారావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు మనకు ఇంత మంచి కార్యక్రమానికి అతిథులుగా ఎంసీబీ గారు, అంటే మం మంచుకొండ చినభిక్షమయ్య గారు విచ్చేశారు. వారు చండూరు వాస్తవ్యులు అంతే కదా సార్? సో వారు ఇక్కడికి విచ్చేశారు. అలాగే మన డాక్టర్ గారు వచ్చేసి శ్రీనివాస్ గారు, ఆ, వారి గురి వారు కూడా ఎలాగో ఒక రెండు మాటలు పేషెంట్స్ గురించి కావచ్చు, మనం చేసే సర్వీస్ గురించి కావచ్చు, వారు కూడా మాట్లాడతారు. ఒకసారి చెప్పండి.
ఆ, నేను డాక్టర్ గట్టు శ్రీనివాసులు అండి, హస్తినాపురం వాస్తవ్యులు.
గట్టిగా చెప్పండి.
ముఖ్యంగా నేను బండారు సుబ్బారావు గారికి ఆ, ధన్యవాదాలు చెప్పుకుంటున్నామండి శుభాకాంక్షల కంటే. ఎందుకంటే థెలసీమియా పేషెంట్స్కి చాలా చాలా ఆ, సహాయం చేసిన వాళ్ళు అవుతారు మీరు. ఇది చాలా మంచి గొప్ప ఆ, ఆలోచన. వారికి చాలా బాధలు ఉంటాయండి. ఒక డాక్టర్గా మాకు తెలుసు తలసీమియా పేషెంట్స్ అయ్యే సఫర్ అయ్యే ఆ, ఎలా సఫర్ అవుతున్నారు అని. ఆ, రక్తం ఆ, వాళ్ళకి చాలా హీనత ఉంటుంది, తక్కువ ఉంటుంది కాబట్టి ఈ బ్లడ్ డొనేషన్స్ చాలా అవసరం ఉంటుంది. అలాంటి పేషెంట్స్ తక్కువ బలంతో ఉన్న వారికి మంచి ఆహార పౌష్టిక ఆహారాలకు సంబంధించిన ఆ, వస్తువులను ఇవ్వడం సుబ్బారావు గారికి మరొకసారి ఆ, ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అలాగే ఈ కార్యక్రమాన్ని ఆ, ముందుకు తీసుకెళ్తూ ఆ, చాలా చక్కగా నిర్వర్తిస్తున్న శాంతి గారికి కూడా ఆ, నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఇలాంటి కార్యక్రమాలు చాలా చాలా చేయాలి, వా ఆ, అవసరమైన వాళ్ళకి సహాయం చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. తలసీమియా పేషెంట్స్కి ఎంత చేసినా తక్కువేనండి. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఆ, ఇది కంజనిటల్ పుట్టుకతో వచ్చే డిసీజ్, రక్తహీనత ఉంటుంది కాబట్టి ఆ, ఇంకా ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎప్పటికీ చేస్తూ ఉండాలని నేను కోరుకుంటున్నానండి. Thank you.
ఒక్కొక్కరండి.
అందరికీ నమస్కారం. నేను మీ ఎర్రం పూర్ణ శాంతి గుప్తా. సాయిరామ్, జై గోమాత. ఈరోజు మనమున్నాము తలసేమియా హాస్పిటల్లో. ఈరోజు అందరికీ కూడా, పేషెంట్స్ అందరికీ కూడా నిత్యావసర సరుకుల పంపిణీ కార్యక్రమం మన ప్రియతమ దాతగారు బండారు సుబ్బారావు గారు వారి దాతృత్వంతో పంపించిన ఈరోజు సరుకులన్నీ కూడా ఇక్కడున్న చిన్నారి కుటుంబాలకి మనం అందించబోతున్నాము.